అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే మనం దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చక్కగా ఇంట్లో కలసం పెట్టి పూజ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన హిందూ మతంలో శరన్నవరాత్రుల పండగ అనేది చాలా ప్రాముఖ్యతని సంతరించుకుంది. ఎందుకంటే దసరా నవరాత్రుల్లో మనము కనకదుర్గ అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా చక్కగా పూజలు అనేది చేస్తూ ఉంటాం కదండి. ఈ తొమ్మిది రోజులు కూడా భక్తులు చక్కగా ఉపవాసం ఉండి అమ్మవారి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు అనేది చేసుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా మనం ఈ విధంగా కనకదుర్గ అమ్మవారిని ఇంట్లోనే చక్కగా ఈ విధంగా కలసం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నట్లయితే ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులతో మనం కోరుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. నవరాత్రి పూజలు చేసుకునేటప్పుడు ఈ విధంగా చక్కగా సపరేట్గా పూజా మందిరంలో ఒక పీఠాన్ని సిద్ధం చేసుకోవాలండి. అరటి కొమ్మల్ని ఈ విధంగా రెండు వైపులా పెట్టుకొని మధ్యలో అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి చిత్రపటానికి చక్కగా గాజుల మాలని సమర్పించి ఫోటోకి ఈ విధంగా గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించాలండి. ఆ తర్వాత మనము పసుపు వినాయకుడిని కూడా సిద్ధం చేసుకొని గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టి పూలని సమర్పించాలండి. ఆ తర్వాత మనము ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారాలు తొమ్మిది అవతారాలలో మనకి దర్శనం ఇస్తారు. ఈ తొమ్మిది అవతారాలలో అమ్మవారు రూపు మన ఇంట్లో ఏది ఉంటే ఆ రూపుకి ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకున్నా సరిపోతుందండి. ఆ తర్వాత ఐదు నిమ్మకాయలను తీసుకొని వాటికి చక్కగా ఈ విధంగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా ఈ విధంగా ఒక ప్లేట్లో అన్నపూర్ణాదేవిని ఈ విధంగా ఒక ప్లేట్లో కూర్చోపెట్టి చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత కలశ స్థాపన చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము దీపం అనేది వెలిగించాలండి. దీపం వెలిగించేటప్పుడు దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకుండా అగర్బత్తీతో కానీ ఏకహారతితో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలి. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా అమ్మవారికి పూలని సమర్పిస్తూ ఓం శ్రీ కనకదుర్గాయై నమః అనే మంత్రాన్ని చక్కగా మనసులో ధ్యానించుకుంటూ అమ్మవారికి పూలని సమర్పిస్తూ చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. అలానే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి రకరకాల పూలతో ఈ విధంగా అందంగా అలంకరణ చేసుకోవటం అనేది చాలా మంచిదండి. అలానే మనము తప్పకుండా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా కనకధార శ్లోకం అనేది తప్పకుండా పారాయణ అనేది చెయ్యాలండి. ఈ కనకధార శ్లోకం అనేది మనం తప్పకుండా పారాయణం చేస్తే ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయని పండితులు కూడా తెలియచేస్తున్నారు. ఈ కనకధార శ్లోకం అనేది మానవాళికి ఒక వరం అని కూడా మనకి పండితులు చెబుతున్నారండి.
దీనిని బట్టే మనకి అర్థమవుతుంది ఈ కనకధార శ్లోకం యొక్క పవిత్రత ఏమిటి, ఆ శ్లోకం యొక్క విశిష్టత ఏమిటో కూడా. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తొమ్మిది రోజులు చక్కగా ఉపవాసం ఉండి ఆ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలంటే తప్పకుండా కనకధార శ్లోకం అనేది చదవాలండి. ఆ తర్వాత ఈ విధంగా కనకదుర్గమ్మ తల్లికి ధూపం, దీపం, నైవేద్యాన్ని చక్కగా సమర్పించాలి. చూశారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసుకున్న తర్వాత ఈ విధంగా నైవేద్యం అనేది నివేదన చెయ్యాలి. అలానే పూజ చేసేటప్పుడు మనం శుభ్రత కూడా పాటించాలండి. శుభ్రత లేని పూజ ఏమాత్రం కూడా పనికిరాదు. అందుకోసం మనము పూజ చేసేటప్పుడు చక్కగా నీట్గా పూజ అనేది చేసుకోవాలండి. చూశారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా నీట్గా మనము పూజ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనము కొబ్బరికాయని నివేదించాం కదండి. ఈ విధంగా మనం కొబ్బరికాయని కొట్టిన తర్వాత చాలామంది తెలియక కొబ్బరికాయకి పసుపు కుంకుమ అనేది పెడుతూ ఉంటారండి. అలా పెట్టకూడదని మనకి పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా కొబ్బరికాయని నివేదించిన తర్వాత అమ్మవారికి ఈ విధంగా కర్పూర నీరాజనాలని అందించాలి. అమ్మవారికి కర్పూరం ఇచ్చిన తర్వాత కర్పూరంపై రెండు చుక్కలు నీటిని చల్లిన తర్వాత మాత్రమే మనం కళ్ళకి అద్దుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా అమ్మవారికి చక్కగా ఈ విధంగా ప్రసాదాన్ని నివేదన చేసుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా మనము చక్కగా కనకదుర్గమ్మ తల్లికి ధూపం, దీపం, నైవేద్యాన్ని చక్కగా సమర్పించడం వలన ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా మనం మంచంపై నిద్రించకుండా నేలపై మాత్రమే నిద్రించాలి. అలానే మధ్యాహ్నం భోజనం అనేది చేయకుండా రాత్రిపూట ఏదైనా టిఫిన్ తింటే సరిపోతుందండి. ఈ విధంగా తొమ్మిది రోజులు కనుక నియమ నిష్టలతో చక్కగా కనకదుర్గమ్మ తల్లిని కనుక మనం పూజించినట్లు అయితే ఆ తల్లి ఆశీస్సులతో మనం కోరుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.